ప్రతి ఒక్క రైతులు ప్రజెంట్ ఈ గాలి దుమ్ము వాతావరణానికి చెట్లు చాలా వరకు పడిపోతున్నాయి. సుమారు నేను ఉన్న ఏరియాలోనే ఎకరాలు ఎకరాలు పడిపోయినాయండి. ఎకరాలు అంటే మన లెక్కలేనంత ఎకరాలు. ఆరు ఎకరాలు ఉన్న రైతు ఏమో మూడు ఎకరాలు పడిపోతుంది, పది ఎకరాలు ఉన్న రైతు ఏమో ఐదు ఎకరాలు. ఎందుకంటే గాలి అంత స్పీడ్ వేగంతో రావడంలో పడిపోతుంది. అయితే చాలామంది రేటు వస్తుంది వస్తుంది అనే ఇంట్రెస్ట్ మీద కాన్సెప్ట్ మీదే ఉంచుతున్న తోట అనేది అలా ఉంచకండి. ఎందుకంటే రేటు వచ్చేదో రాదో దేవుడికి ఎరుక. అది ప్రజెంట్ ఉన్న తోటలు కూడా పడిపోతే ఆ రూపాయి కూడా రాదు కదా. ఎవరైనా సరే ఉంటే పచ్చికాయలకైనా సరే పాలకైనా సరే ఏదైనా సరే ఇచ్చేయండి. ఎందుకు రైతు సేఫ్ జోన్లో ఉండండి. ఎందుకంటే పచ్చికాయలకి ఇచ్చిన గింజల మందమైనా దుక్కి మందమైనా వస్తుంది మనకి. అలాగే పాలకి ఇచ్చినా కూడా సో గింజల మందం దుక్కి మీద వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ మనం వేసే పంటకైనా సరే ఏదైనా ఒక పంటకైనా సరే పనికి వస్తుంది కదా. అది ఉంచుకొని గాలి వానలకి పడేయడము పడిపోవడము రైతు ఎంత నష్టం తెలుసా. ఇటు రేటు లేకపోవడం వల్ల రెండు రేటు డౌన్ అయిపోయింది మామిడికాయ వల్ల, రేటు పడిపోవడం వల్ల. అలాగే మనకి ఈ గాలిదుమ్ము కాయలు మొత్తం పడిపోయి చెట్లు పడిపోయి ఇలా ఉంటే ఏ రైతు కూడా రాదు. సుమారుగా ఒక ఎకరం ఉంటే సర్లే అనుకోవచ్చు, కానీ ఎకరాలు ఉన్న రైతుకైతే రూపాయి కూడా రాదు కదా. దాన్ని నేను చెప్పేది ఏంటంటే పాలకి ఇవ్వండి, పాలకైనా సరే పచ్చికాయకైనా సరే మీకు ఎక్కడ అందుబాటులో ఎలా వీలు ఉంటే అలా ఇచ్చేయండి. మీకు తెలియకపోతే మనకు చెప్పండి, మన నెంబర్ అయినా సరే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనుషులకైనా పంపిస్తాను, మీ దగ్గరికైనా పంపిస్తాను. పాలు తెప్పించుకుంటే ఇంకా ఎక్కువ రూపాయలు రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే టన్నులు మనం పచ్చికాయలు చూసుకుంటే తక్కువ రేటు తీసుకుంటారు వాళ్ళు. టన్ను అనేది వెయ్యి రూపాయలకి రెండు వేలకి అంటే రూపాయిన్నర రెండు రూపాయలు నడుస్తుంది సుమారుగా, ఏరియా బట్టి నడుస్తుంది. ఎందుకంటే వాళ్ళు డిమాండ్ చేయడం వాళ్ళు కూడా కొంచెం తేడా తేడాగా చేస్తున్నారు కాబట్టి పాలకి వేయడం వల్ల మనకి అది కూడా బెటర్. పాలకు చూసుకుంటే ఎకరాల లెక్క తీసుకుంటున్నారు, అలాగే క్యాన్ లెక్క కూడా తీసుకుంటారు. అంటే ten litre twenty litre can ఉంటాయి, అట్లా ట్వంటీ లీటర్ అని చెప్పి ఇంత అమౌంట్ అని చెప్పి ఛార్జెస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలుస్తూ ఉంటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు తెలుస్తారు. అలాగే ఇంకో చిన్న విషయం ఏంటంటే ప్రతి రైతు నష్టపోకుండా సేఫ్ జోన్లో ఉండండి అని చెప్పి అంటున్నాను. ఎందుకు అంటే తోట క్రాప్ అయిపోయే సమయానికి పట్టిక అని చెప్పేసి రేటు పెరిగిందని ఆపకండి. ఏదో ఒకటి పచ్చికాయలకైనా సరే పాలకైనా ఇచ్చేయండి, సేఫ్ జోన్లో ఉండండి. మీకు ఎవరికైనా సరే పాలు తీపి అని చెప్పేసి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే, రూపాయి రావాలనిపిస్తే మనకు కామెంట్ చేయండి, ఫోన్ అయినా చేయొచ్చు. మరి ఉంటాం, మరి బాయ్ అండి.